ఈరోజు కొత్తది భయంకరమైన భూతాలు, భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. Uniform civil code. ఆ సివిల్ కోడ్ ఉద్దేశం ఏంటంటే పెద్ద కులస్తులు మనం అందరూ కూడా ఒకటే. అవునయ్యా, ఒకడు మర్డర్ చేశాను, ఒకడు చంపేశాను, అది ఒకటే. కానీ నీ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో నీకు కొన్ని చట్టాలు, కొన్ని ఆర్డర్స్, కొన్ని పద్ధతులు ఉన్నాయి. దాన్ని అతిక్రమించకూడదు. పీసా చట్టం ఉంది రాజ్యాంగంలో, రాజ్యాంగం అక్కడ నీవే నిర్ణయించాలా. మరి అందరికి ఒకేలాగా పెద్ద కులాల వాళ్ళు మీరు అందరు కూడా ఎద్దు పోతూ ఒకటే అంటే ఎలాగా? కానీ యూనిఫామ్ సివిల్ కోడ్ అని పెట్టి అది పార్లమెంట్లో రావాల్సి ఉంది. దాని మీద ఎన్నో కంప్లైంట్లు, ఈరోజు 2 లక్షల కంప్లైంట్లు పెట్టించాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పెట్టి. దాంట్లో ఏంటంటే నీ చట్టం వేరే, నీ బువ్వ వేరే, నీ తిండి వేరే, నీ జీవన విధానం వేరే. నీవును అలా ఇప్పుడు ఉదాహరణకు ఒక బ్రాహ్మణ ఆయన మీరంతా ఒకటంటే ఎలా కుదురుతుందండి? ఒక్కసారి యూనిఫామ్ సివిల్ కోడ్ వచ్చిందనుకో, నీ అట్రాసిటీ లేదు, నీ షెడ్యూల్ ఏరియా లేదు, నీ షెడ్యూల్ యాక్ట్ ఉండదు, లేదా నీకు స్పెషల్ జియోస్, నీ ఎల్టీఆర్ ఉండదు, ఇలాంటిది ఏమీ ఉండదు. మొత్తం చెట్టు నరికి పాతి పెట్టినట్టు అవుతుంది. యూనిఫామ్ సివిల్ కోడ్ ఇప్పుడు పెట్టి అందరూ ఒకటే. ఇప్పుడు మన అమిత్ షా గారు చెప్పారు, కొత్త చట్టాలు, బ్రిటిష్ వాళ్ళ చట్టాలు మనకెందుకు, అదంతా వద్దు, ఇప్పుడు మనం కొత్తగా పెట్టుకుందాము. కొత్తగా పెట్టుకుందామంటే 1935 ఇండియా యాక్ట్ కానీ, 1919 యాక్ట్ కానీ, లేకపోతే 1874 యాక్ట్ కానీ, లేదా ఈ 342 ఆర్టికల్ కానీ, మన అన్నీ కూడా పోతాయి, సమాధి అయిపోద్ది. అప్పుడు ఏమవుద్ది? నీవు ఎలాగ పుట్టావో ఆ గోసి మొలతాడు, కొండ కూడా ఉండదు. కొండ కూడా దొబ్బేస్తున్నారు కదా, ఇంతకుముందు కొండలు ఉండేవాళ్ళు, మనం కొండలు కూడా దొబ్బేస్తారు. కాబట్టి యూనిఫామ్ సివిల్ కోడ్ కూడా వస్తుంది. దాని మీద ఫైట్ చేస్తున్నాము. దాని మీద ఒక 2 లక్షలు పిటిషన్స్ పెట్టి అది ప్రెసిడెంట్ గారికి పెట్టాం. పాప ప్రెసిడెంట్ గారు ఉన్నారు, మన అమ్మాయి దిష్టి బొమ్మ అపాయింట్మెంట్ నాకు ఇవ్వండి అని అడిగితే, నేను బ్రీఫ్ చేద్దామని అడిగితే, ఆమె దగ్గర పనిచేసిన వాళ్ళు 38 మందిలో 37 మంది బ్రాహ్మిన్స్ ఉన్నారు. రాష్ట్రపతి భవన్లో మొన్న మన పీవీటీజీలు అందరికీ తీసుకెళ్లారు రాష్ట్రపతి భవన్లో. మీరు ఆధార్ కార్డు తప్ప పేపర్ కానీ పెన్ను కానీ ఏం లేదు, మేము భోజనం తింటాము, మీరు భోజనం తినండి, మేము చెప్పింది వినండి, వెళ్ళిపోండి, మీరేం అడగవద్దు. రే బాబు, అబ్దుల్ కలాం గారికి నాకు ఫోన్ చేస్తే 24 గంటలు రిప్లై వచ్చింది. ఎన్ని లెటర్లు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి అది పెట్టి, అది అలాగే ఫారెస్ట్ పాలసీ ఇందాక పెద్దలు చెప్పారు, ఫారెస్ట్ పాలసీ 22 ఫారెస్ట్ పాలసీ వస్తే దాని ఉద్దేశం ఏంటంటే, మీరు పీసా గీసా అంటున్నారు కదా, మా ఊర్లో మేమే పెద్దలు, మా ఊర్లో మేమే నిర్ణయించుకోవాలా, అదంతా మేమే చేసుకోవాలని మీరు ఊగుతున్నారు కదా. ఆ ఫారెస్ట్ పాలసీ వస్తే అది కాదు. ఎవరైనా అదాని గారు కానీ అంబానీ గారు వస్తే ఇల్లు కొండ అలాగ కన్నిదార నుండి అలాగ కొత్త వలస నుండి ఇది నాకు కావాలంటే ఇచ్చేయడమే. అక్కడ నీవు మీరు కన్నవారి కొండకి ఆ తహసీల్దారులు చేసిన పని అదే కదా. మరి అలాగే ఇచ్చి పడేస్తారు. అప్పుడు ఇచ్చేస్తే నీకేముందా?